Srikakulam జిల్లాలో తొలిరోజు పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా ఎమ్మేల్యే గొండు శంకర్ మండలంలోని బందరువానిపేటలో శుక్రవారం పల్లె నిద్ర చేసిన ఎమ్మేల్యే గొండు శంకర్ శనివారం ఉదయం బీచ్ పరిసరాలను పరిశీలించారు. రాత్రి గ్రామంలో గల ప్రాథమిక పాఠశాలలో బస చేసిన ఆయన ఉదయం అక్కడే కాలకృత్యాలు తీర్చుకున్నారు. అనంతరం టీడీపీ నాయకులు గ్రామస్తులతో కలిసి బీచ్ పరిసరాలను పరిశీలించి తీరని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. గ్రామాన్ని అన్ని విధాలుగా అందరి సహకారంతో అభివృద్ధి చేస్తానని హామీనిచ్చారు. ప్రతి ఒక్కరూ ఐక్యతగా ఉంటూ ప్రభుత్వానికి సహకరించాలని, అభివృద్ధి పనులకు అండగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు.
రామారావు గారు.
అప్పుడు మరి అవ్వలేదంట, కానీ పేరు మాత్రం అనుకుంటున్నాను.
ఒకప్పుడు నేను వచ్చిన ఊరు నువ్వు వెళ్ళి
మీరు తలుచుకుంటున్నారు.
అయ్యా, గొప్ప యాదృచ్ఛికం అయ్యా.
టైం 9 అయిపోయింది.
ఓకే.